హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మీకు ఈరోజు ఇడ్లీ సాంబార్, పుట్నాలు, పల్లీల చట్నీ తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చట్నీకి కావాల్సిన పదార్థాలు: వేయించిన పల్లీలు, కొద్దిగా అల్లము, ఒక పిచ్చ చింతపండు, పచ్చిమిర్చి, పుట్నాల పప్పులు, ఆనియన్ ముక్కలు, కాస్త సాల్ట్. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం పోపు వేసుకుందామండి. చట్నీ రెడీ అయిపోతుంది. తర్వాత సాంబార్కి కావాల్సిన పదార్థాలు. సాంబార్ కొంచెము డిఫరెంట్గా చూపించబోతున్నానండి. ముందుగా ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు, ఇవి రెండు నానబెట్టుకుంటున్నానండి. ఈ నానబెట్టుకున్న తర్వాత మనం కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకుందాము. ఇందుకోసం టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, చిటికెడు పసుపు, ఎండుమిర్చి పౌడర్, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, కాసింత ఉప్పు, చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది ఎంటీఆర్ సాంబార్ మసాలా. ఇవి సాంబార్కి కావాల్సిన పదార్థాలండి. ఈ కొద్దిగా కాస్త శనగపప్పు వేస్ట్ చేసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. మాది రవ్వ ఇడ్లీ అనమాట. మేము బియ్యం నానబెట్టి అలా చేయము, మేము రవ్వ తెచ్చుకొని రవ్వతో చేసుకుంటాము ఇడ్లీ ఎప్పుడు. అది మామూలుగా బియ్యం పిండితో అయితే మా ఇంట్లో సరిగా తినరనమాట, రవ్వదే ఇష్టపడతారనమాట. ఇదిగోనండి కందిపప్పు, శనగపప్పు ఇలా కడిగి ఒక 1 అవర్ నాననిచ్చిన తర్వాత దీన్ని మనం కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకుందామండి. సారీ అండి, నేను ఇడ్లీ పిండి మీకు ఎలా తయారు చేయాలో నేను గ్రైండ్ చేసేటప్పుడు చూపించలేదు కదా, ఇది ఇప్పుడు చెప్తానండి ప్రాసెస్. ఇది ఈ కప్పుతో ఒక కప్పు ఉద్దిపప్పు అండి. ఉద్దిపప్పు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇది రవ్వ అనమాట. చూడండి, ఇలా తెల్లగానే ఉంటుంది, ఏం డిఫరెంట్గా ఏం ఉండదు. ఈ రవ్వని మనం ఒక కప్పు ఉద్దిపప్పుకి ఒక కప్పు రవ్వ, ఒక 3 కప్పులు రవ్వ నానబెట్టుకొని వాటర్ అంతా పిండి తీసేయాలండి. చేత్తోనే స్ట్రెయిన్ చేసేయాలి. చేత్తోనే గట్టిగా పిండేసి నీళ్ళన్నీ వంపేయాలండి. ఈ నానిన రవ్వలో మనం గ్రైండ్ చేసుకున్న ఉద్దిపప్పు పిండిని దాంట్లో కలిపేసుకోవాలి. అంతేనండి, ఇడ్లీ పిండి తయారైపోతుంది. పెద్ద కష్టమేమీ లేదండి.
ముందుగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇవన్నీ వేసి మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. రవ్వ ఇడ్లీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది సాంబారు ఇడ్లీలేకి. ఏం ప్రాసెస్ ఏమి పెద్ద కష్టం ఏమీ కాదండి. ఒక కప్పు ఉద్దిపప్పుకి 3 కప్పుల రవ్వ అన్నమాట. అలా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది, మెత్తగా వస్తాయి ఇడ్లీలు కూడా. ఇప్పుడు మనం చట్నీ ప్రిపేర్ చేసుకొని పోపు వేసుకుందాము. చూడండి, చట్నీ మిక్స్ రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం ఇప్పుడు పోపు వేసుకుందామండి. చట్నీకి పోపు వేస్తున్నానండి. ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి వేయించుకుందాము. అవి వేగిన తర్వాత వేగాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇది మనం చట్నీలో వేసుకుందాము. చూడండి, ఇలా చట్నీలో కలిపేసుకుంటున్నాను ఆయిల్ వేసి. ఇంతేనండి, మన పప్పుల చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సాంబార్కి ప్రిపేర్ చేసుకుందాము. సాంబార్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను చెప్పలేదండి, మర్చిపోయాను. ఆయిల్, ఇంగువ, ఇవి రెండు, కొత్తిమీర, ఇవి చెప్పలేదండి, ప్లీజ్ ఏమనుకోకండి. ఏదున్నా లేకపోయినా కుకింగ్ జరుగుతుందేమో కానీ ఉప్పు ఆయిల్ లేకపోతే మన కుకింగ్ ఆగిపోతుంది కదా, ఏమి రుచి పచి ఏమీ ఉండదు కదా ఇవి రెండు లేకపోతే. ఇదిగోనండి, కందిపప్పు, శనగపప్పు నానబెట్టుకున్నాను కదా, అవి ఇందులో వేసి దీంట్లోనే ఒక టమోటా వేసి, ఒక టమోటా కూడా వేసుకోండి, అందులోనే ఉడికిపోతుంది. టమోటా, చిటికెడు పసుపు వేసేసి ఇలా మూత పెట్టుకొని మనం దీన్ని ఉడికించుకుందాము. ఉడికించుకున్న తర్వాత అంతలోపు మనము చింతపండు బాగా నాని ఉంటుంది కదా, అది మనము పిసికి నీళ్ళు తయారు చేసుకుందాము. ఇదిగోనండి, ఇలా కుక్కర్లో వేసి స్టవ్ మీద పెట్టాను. అది విజిల్ వస్తుంది, రాబోతుంది. మనం ఒక 3-4 విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి సాంబార్కు తయారు చేసుకుందాము పోపు. ఇదిగోనండి, పప్పు బాగా ఉడికిపోయిందండి. దీన్ని మనం మెదుపుకొని దీంట్లోనే చింతపండు పులుసు, పోపు వేసుకొని, ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు వేసుకొని తిరగబాత పెట్టుకుందాము.
మిర్చి పౌడర్ కూడా ఇందులోనే వేస్తున్నానండి. వేసేసిన తర్వాత మనము బాగా మెత్తగా కాస్త సాల్ట్ వేసి మెత్తగా మెదుపుకుందాము. ఇదిగోనండి, ఇలా మెత్తగా మెదిపేశాను. నీకు ఈలోపు ఇది పోపు ఒకటేసారి ఇడ్లీ మనము ఒకేసారి పెట్టుకుందాము స్టవ్ మీద. మీకు ఇప్పుడు ఇడ్లీ మిక్స్ చూపిస్తాను. ఇదేనండి నేను తయారు చేసి పెట్టుకున్న ఇడ్లీ మిక్స్. ఇది ఉద్దిపప్పు, రవ్వ రెండు కలిపి ఇలా మిక్స్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇందులోనే సాల్టు, కుకింగ్ సాల్ట్, కుకింగ్ వంట సోడా కూడా వేసాను. ఇలా కలిపి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ రాసి ఇడ్లీ పెట్టుకుందాము. ఇదిగోనండి, ఇలా పెట్టేశాను. ఈ రెండు ప్లేట్లే పెట్టానండి. ఎందుకంటే నేను మా ఆయనే ఉండేది, అత్తయ్య ఊరు వెళ్ళారు. ఈ మిగతా పిండి అంతా ఏం చేస్తారు అంటారేమో, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలాగే మళ్ళీ నైట్కి పెట్టుకుంటామన్నమాట. నైట్ రైస్ లేకోకుండా ఇడ్లీనే పెడతాను. ఇదిగోనండి, ఇలా పెట్టేశాను. ఇంకా దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టుకుందాము. ఇదిగోనండి, ఇడ్లీ కుక్కర్ ఇలా పెట్టేశాను స్టవ్ వెలిగించి. ఇప్పుడు మనం ఇంకో స్టవ్ మీద సాంబార్కి పోపు వేసుకుందాము. ఆయిల్ వేసేసానండి. పోపు దినుసులు వేగుతున్నాయండి. ఇవి వేగాక కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, టమోటా ఇవి బాగా మగ్గించుకుందామండి. మగ్గాక సాంబార్లో వేసేసుకుందాము. ఇందులోనే కాస్త ఇంగు వేసుకుందామండి. ఇంగు ఎక్కువ వేయకండి, వేడి ఉడుకు చేస్తుంది, అందుకని కాస్త వేసుకోండి. ఉల్లిపాయలు, టమోటా ముక్కలు వేగుతున్నాయండి. ఇవి వేగాక మనం సాంబార్లో వేసేసుకున్నాము. ఇదిగోనండి, తిరగబాత వేగిపోయింది కదా, మనం ఇందులో వేసేసుకుందాము. ఈ తిరగబాతని నేను కుక్కర్లో నుండి మళ్ళీ మరో గిన్నెలోకి వేసాను. ఇది ఇట్లా స్టవ్ మీద పెట్టి సాంబార్ కాచుకోవచ్చు అనేసి ఇలా ఇలా వేసేసి, ఇలా చింతపండు పులుసు అండి, నేను బాగా పిసికి దాన్ని స్ట్రైన్ చేసేసి ఇలా వాటర్ తీసుకున్నాను. దీంట్లోనే మనం సాంబార్ పౌడర్ తగినంత, సాల్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి.
ఇంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కాస్త దీంట్లో కొత్తిమీర చల్లుకుందాము. దీన్ని ఒక 10 మినిట్స్ అలా పొంగు పట్టకుండా, పొంగుపోకుండా దీన్ని మరిగించుకుందాము. ఇంతే, సాంబార్ రెడీ అయిపోతుంది.
హైడ్రేట్ చేయండి, ఆరోగ్యాన్ని
కుక్కర్ విజిల్ వస్తుందండి, ఇడ్లీ ఉడికిపోయింది, సాంబార్ కూడా మరుగుతుంది చూడండి. ఇప్పుడు మనం ఇడ్లీ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఉడికిందండి, చూడండి ఉడికిపోయింది. దీన్ని ఇంకా మనము స్టవ్ కూడా కట్టేసాను. మీరు కావాలంటే సాంబార్లో మునక్కాయలు, దొండకాయలు, బెండకాయలు ఏవైనా కూరగాయలు వేసుకోవచ్చండి. నేను మధ్యాహ్నం మాకు లంచ్కి మునక్కాయలు వేద్దాం అనుకుంటున్నాను, అందుకే సాంబార్ అంత పెట్టాను. అందుకోసమని నేను మునక్కాయలు మళ్ళీ సపరేట్గా ఉడికించుకొని దాంట్లో కలిపేస్తాను. రైస్ లేక చాలా బాగుంటాయి. ఇదిగోనండి, ఇడ్లీ సాంబార్ చట్నీ రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసేయచ్చు నిమిషాల్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.